సత్యయుగంలో ఆ శ్రీ మహావిష్ణువుని జయించి ముల్లోకాలను పరిపాలించాలన్న అత్యాశతో హిరణ్యకశిపుడు శ్రీశైలంలో తపస్సు చేశాడు. త్రేతాయుగంలో సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే సీతాదేవి సమేతంగా శివుడిని పూజించి శ్రీశైలంలో శివలింగాలను ప్రతిష్ఠించారు. ఇక ద్వాపరయుగంలో అస్త్ర శస్త్రాలను పొందటానికి, కురుక్షేత్రంలో తిరుగులేని విజయాన్ని సాధించడానికి పాండవులు ద్రౌపదీదేవి సమేతంగా ఆరు శివలింగాలను శ్రీశైలంలో ప్రతిష్ఠించారు. ఈ శివలింగాలన్నీ ఇప్పటికీ శ్రీశైలంలో కనిపిస్తాయి. మరియు వాటిని ఎవరు ప్రతిష్ఠ చేశారు అన్న పేర్లు కూడా రాసి ఉంటాయి. అయితే ఎన్ని యుగయుగాలుగా దేవతలు సైతం దర్శించుకుంటున్న ఈ శ్రీశైలం ఎలా ఏర్పడింది అన్న విషయంతో పాటు శివుడి జ్యోతిర్లింగం, సతీదేవి శక్తిపీఠం ఒకే చోటు ఉన్న ఏకైక పుణ్యక్షేత్రంగా శ్రీశైలం ఎలా మారింది అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను మిమ్మల్ని కొన్ని లక్షల సంవత్సరాల వెనక్కి తీసుకెళ్ళబోతున్నాను, రండి. పూర్వం శిలాదుడు అనే ఒక మహర్షి మరణం అంటూ లేని దైవ సమానులైన కొడుకుల కోసం తపస్సు చేయాలి అని నిర్ణయించుకుంటారు. అప్పుడు పవిత్రమైన క్రౌంచ పర్వతాల మీదకు ఎక్కుతూ ఒక రాయి దగ్గర ఆగి కళ్ళు మూసుకుని ఒంటికాలి మీద నుంచుని శివనామస్మరణ చేస్తూ ఘోరమైన తపస్సు చేయటం మొదలు పెడతారు. అలా రోజులు నెలలయ్యాయి, నెలలు సంవత్సరాలయ్యాయి. కానీ శిలాదుడు మాత్రం తన కఠోర దీక్షను ఆపలేదు. అప్పుడే తన భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి శిలాదుని ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతారు. అప్పుడు శిలాదుడు, ఓ పరమేశ్వర, నా తపస్సుకు మెచ్చి నా కళ్ళ ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు. నాకు నిత్యం శివభక్తితో ధర్మబద్ధంగా ఉండే చావనేదే లేని కొడుకులను ప్రసాదించు అని కోరుతారు. అది విన్న పరమేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తనను ఒక యజ్ఞాన్ని మొదలుపెట్టమని, ఆ యజ్ఞంలోని అగ్ని నుంచి తనకు కుమారులు బయటికి వస్తారు అని చెప్తారు. అలా శివుడి ఆజ్ఞ మేరకు శిలాదుడు ఒక యజ్ఞాన్ని మొదలు పెడతారు. ఆ యజ్ఞంలోని అగ్ని నుంచి నంది, పర్వత అనే ఇద్దరు ధర్మబద్ధమైన చావనేదే లేని కుమారులు బయటికి వచ్చారు. అయితే నంది చిన్నప్పటి నుంచి వేదాలను, శాస్త్రాలను నేర్చుకుంటూ భయమనేదే లేని తెలివైన శివభక్తుడిగా పెరిగితే, పర్వతుడు మాత్రం ప్రశాంతంగా శివుడికి పూజలు చేస్తూ శివుడి కోసం ధ్యానం చేస్తూ ఒక ఋషిలా పెరుగుతారు.
అందుకే పరమేశ్వరుడు నందిని తన వాహనంగా కైలాసానికి ద్వారపాలకుడిగా, ఆయనను పూజించే గణాలకు అధిపతిగా నియమించారు. అయితే పర్వతుణ్ణి మాత్రం అతని కోరిక ప్రకారం శ్రీశైల పర్వతంగా మార్చి ఆ పర్వతం మీదే మల్లికార్జున జ్యోతిర్లింగంగా కొలువు తీరుతానని, అదే కొండ మీద భ్రమరాంబాదేవి శక్తిపీఠం కూడా ఏర్పడుతుందని, తన మీద లక్షల మంది భక్తులు శివనామస్మరణ చేస్తూ జ్యోతిర్లింగ దర్శనం చేసుకుంటారని చెప్తారు. అది విన్న పర్వతుడు ఆనందంతో మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్తారు. అయితే ఈ సంఘటన జరిగిన కొన్ని వేల సంవత్సరాల తరువాత ఒకరోజు పరమేశ్వరుడి మామైన దక్షుడు దక్ష యజ్ఞాన్ని నిర్వహిస్తుంటారు. అయితే ఆ యజ్ఞానికి దక్షుడు శివుణ్ణి, సతీదేవిని ఆహ్వానించలేదు. వాళ్లను పిలవకపోయినా ఆ యజ్ఞానికి వచ్చినందువల్ల దక్షుడు సతీదేవిని, శివుడిని చాలా దారుణంగా అవమానిస్తారు. ఆ అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి అక్కడ హోమం జరుగుతున్నటువంటి అగ్నిగుండంలోకి దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. అది చూసిన పరమశివుడు సతీదేవి మృతదేహాన్ని చేతితో పట్టుకుని కోపంతో రుద్రతాండవం చేస్తూ ముల్లోకాలనే నాశనం చేయబోతారు. దాన్ని ఆపడానికి ఇక ఏ దారి లేక విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని వదిలి సతీదేవి శరీరాన్ని యాభై ఒకటి ముక్కలుగా చేస్తారు. ఆ యాభై ఒకటి ముక్కలు ప్రపంచం మొత్తం ఖండఖండాలుగా పడిపోతాయి. మరియు అందులో పద్దెనిమిది భాగాలు మన భారతదేశంలో పడ్డాయి. వాటినే మనం అష్టాదశ శక్తిపీఠాలుగా పిలుచుకుంటున్నాం. అయితే పర్వతుడికిచ్చిన వరం కారణంగా ఆ పద్దెనిమిది భాగాల్లో సతీదేవి మెడ భాగం శ్రీశైలం కొండ మీద పడి భ్రమరాంబాదేవి శక్తిపీఠంగా ఏర్పడింది. అంటే శ్రీశైలం కొండ మీద జ్యోతిర్లింగం ఏర్పడ్డానికన్నా ముందే శక్తిపీఠం ఏర్పడింది. ఇక ఆ తరువాత శ్రీశైలంలోని జ్యోతిర్లింగం ఎలా ఏర్పడిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు కైలాసంలో శివపార్వతుల మధ్య వాళ్ళ కుమారులైన విఘ్నేశ్వరుడికి, సుబ్రహ్మణ్యుడికి పెళ్లి చేయాలి అన్న ఆలోచన జరుగుతుంది. అయితే ఇద్దరిలో ఎవరికి ముందు పెళ్లి చేయాలి అని అనుకుని ఇద్దరికి ఒక పోటీ పెట్టి అందులో ఎవరు గెలిస్తే వాళ్ళకే ముందు పెళ్లి చేయాలి అని అనుకుంటారు. అప్పుడు విఘ్నేశ్వరుడిని, కార్తికేయుడిని పిలిచి, కుమారులారా, మేము మీ ఇద్దరిలో ఎవరికి ముందు పెళ్లి చేయాలి అని ఆలోచించే క్రమంలో మీ ఇద్దరి మధ్య ఒక పోటీ పెట్టాలి అని నిర్ణయించుకున్నాం. అదే ఈ ముల్లోకాలను అత్యంత వేగంగా చుట్టి రావటం.
మీలో ఎవరైతే ఈ పోటీలో గెలుస్తారో వాళ్లకే ముందుగా పెళ్లి చేస్తాము అని చెప్తారు ఆ దేవదేవులు. దాంతో అక్కడున్న కొంతమంది విఘ్నేశ్వరుని చూసి నవ్వటం మొదలుపెట్టారు. ఎందుకంటే విఘ్నేశ్వరుడి వాహనం ఎలుక, కార్తికేయుడి వాహనం నెమలి. ఎలుక నెమలితో పోటీ పడటం అసాధ్యమని, ఖచ్చితంగా కార్తికేయుడే గెలుస్తాడని అక్కడున్న వాళ్లతో పాటు కార్తికేయుడు కూడా నమ్మాడు. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే తన నెమలి మీద కూర్చుని మెరుపు వేగంతో కార్తికేయుడు కైలాసం నుంచి బయలుదేరుతాడు. అయితే విఘ్నేశ్వరుడు మాత్రం కనీసం ఎలక మీద కూర్చోకుండా ఆలోచించడం మొదలుపెట్టాడు. అక్కడున్న వాళ్ళందరూ విఘ్నేశ్వరుడు తన ఓటమిని ఒప్పుకున్నాడని, కార్తికేయుడికి విజయం తథ్యమని భావించి లోలోపల నవ్వుకోవటం మొదలుపెట్టారు. కానీ ఇంతలో విఘ్నేశ్వరుడు శివపార్వతుల దగ్గరకు వచ్చి కళ్ళు మూసుకుని వాళ్లకు నమస్కరిస్తూ వాళ్ళ చుట్టూ మూడుసార్లు తిరిగి వాళ్ళెదురుగా నుంచుని నా పోటీ పూర్తయింది అని అన్నారు. అక్కడున్న వాళ్లతో పాటు శివపార్వతులు కూడా చాలా ఆలోచించారు. అదేంటి కుమారా, నీవు ఈ ప్రదేశం నుంచి కనీసం కదలను కూడా లేదు, అలాంటిది నీవెలా పోటీలో గెలిచావు అని అడుగుతారు. అప్పుడు విఘ్నేశ్వరుడు, మీరు నన్ను ముల్లోకాలను చుట్టరమ్మన్నారు, కానీ నాకు తల్లిదండ్రులైన మీరే ప్రపంచం, అందుకే మీ చుట్టూ మూడుసార్లు తిరిగాను అని సమాధానమిచ్చారు. దాంతో శివపార్వతులు విఘ్నేశ్వరుడి తెలివికి అభినందించి ఆ పోటీలో విఘ్నేశ్వరుడిని విజేతగా ప్రకటించారు. మరియు ఆ తరువాత బ్రహ్మకుమారులైన సిద్ధి బుద్ధితో విఘ్నేశ్వరుడి వివాహం కూడా అంగరంగ వైభవంగా జరిపించారు. అయితే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అష్టకష్టాలు పడుతూ ముల్లోకాలను చుట్టి వచ్చిన కార్తికేయుడి మాత్రం గుండె పగిలి అవమానభారంగా భావించి, ఇక నేను జీవితంలో పెళ్లి చేసుకోను, నాకు ఎటువంటి కుటుంబ బాధ్యతలు అక్కర్లేదు అని చెప్పి కోపంతో తన నెమలి మీద కూర్చుని కైలాసం నుంచి శ్రీశైలం మీదకు వచ్చి ప్రశాంతత కోసం తపస్సు చేయటం మొదలుపెట్టారు. అయితే విషయం తెలుసుకున్న శివపార్వతులు తమ కొడుకుని ఎలాగైనా ఒప్పించి తిరిగి కైలాసానికి తీసుకుని రావాలని నిర్ణయించుకుని వాళ్ళు కూడా ఈ శ్రీశైలం కొండ మీదకి వచ్చారు. అయితే కార్తికేయుడిని తిరిగి కైలాసానికి రప్పించడానికి వాళ్ళు ఎంత ప్రయత్నించినా, ఎన్నిసార్లు బ్రతిమలాడినా కార్తికేయుడు మాత్రం నాకు ఒంటరిగా ఏ బాధలు లేకుండా ఇక్కడే ఉండిపోవాలనుంది, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి అని అనేశారు.
కార్తికేయుడిని తిరిగి కైలాసానికి తీసుకువెళ్ళడం అసాధ్యమని అర్థం చేసుకున్న శివపార్వతులు వాళ్ళు కూడా కుమారుడి మీద ప్రేమతో వాళ్ళు కూడా అదే శ్రీశైలం కొండ మీద శివుడు జ్యోతిర్లింగంగాను పార్వతీదేవి శక్తిపీఠంగాను శాశ్వతంగా అక్కడే ఉండిపోయారు అని స్కంద పురాణంలోని శ్రీశైల కాండలో రాయబడి ఉంది. అయితే అలా కొలువైన పార్వతీ అమ్మవారిని భ్రమరాంబాదేవిగా పిలవటం వెనుక కథ ఉంది. పూర్వం అరుణాసురుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేసి తనకు చావులేని జీవితం కావాలని అమరత్వాన్ని ప్రసాదించమని కోరతాడు. అమరత్వం సృష్టి విరుద్ధమని భావించిన బ్రహ్మ నీకు రెండు కాళ్ళు ఉన్న మనిషి వల్ల కానీ నాలుగు కాళ్ళు ఉన్న జంతువు వల్ల కానీ ఎప్పటికీ మరణం అనేది సంభవించదు అనే వరాన్ని ఇచ్చారు. ఇక ఆ వరం ఉందన్న అహంకారంతో అరుణాసురుడు శ్రీశైల పర్వత ప్రాంతంలో ఉన్న మునులను, ఋషులను అష్టకష్టాలు పెట్టడం మొదలుపెట్టాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఋషులు అప్పటికే అక్కడ కొలువై ఉన్న పార్వతీ అమ్మవారిని ప్రార్థించడం మొదలుపెట్టారు. మునుల కష్టాలని, అరుణాసురుడికున్న వరాన్ని అర్థం చేసుకున్న పార్వతీదేవి లక్షల కొద్దీ తేనెటీగల గల గుంపుగా మారి ఆ అరుణాసురుడిని చుట్టుముట్టి చంపేస్తుంది. బ్రహ్మ ఇచ్చిన వరం ప్రకారం కేవలం రెండు లేదా నాలుగు కాళ్ళున్న జీవులు మాత్రమే అరుణాసురుణ్ణి చంపలేవు. అందుకే పార్వతీ అమ్మవారు ఆరు కాళ్ళు ఉండే తేనెటీగల రూపంలోకి మారి అతన్ని వధించారు. తేనెటీగలను సంస్కృతంలో భ్రమరాలు అని పిలుస్తారు. కాబట్టే అప్పటినుంచే పార్వతీ అమ్మవారిని భ్రమరాంబాదేవి అనే పేరుతో పిలవటం మొదలుపెట్టారు. మరియు ఆ కొండ మీదకు వచ్చిన మొదటి రోజు నుంచి పార్వతీ అమ్మవారు మల్లెపూలతో శివుడిని పూజిస్తూ ఉండటం వలన స్వామివారిని మల్లికార్జునుడు అనే పేరుతో పిలుస్తారు. అలా శివుడు పర్వతుడికిచ్చిన వరం ప్రకారం ఆయన మల్లికార్జున జ్యోతిర్లింగంగాను, పార్వతీదేవి భ్రమరాంబాదేవిగా శక్తిపీఠంగా శ్రీశైలం కొండ మీద కొలువు తీరారు. వీళ్ళిద్దరూ అక్కడికి రావడానికి కారణమైన కార్తికేయుడు కూడా కుమార భైరవస్వామిగా ఆ కొండ మీదే కొలువుతీరారు. అంటే మీరు ఈరోజు శ్రీశైలంలో చూస్తున్న ఈ పర్వతమే ఆ రోజు శివుడు వరం పొందిన పర్వతుడు. స్వయంగా మన చేత్తో తాకగలుగుతున్న ఆ శివలింగమే పరమేశ్వరుడు. మరియు చివరిగా మన కళ్ళ ముందు దగదగా మెరిసిపోతూ కనిపించే ఆ భ్రమరాంబాదేవియే ఆ శివుడి శక్తి రూపమైన పార్వతీ అమ్మవారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శంభో శంకర, హర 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 మహాదేవ.